హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంటికి మొన్న శనివారం బంధువులు అయితే వచ్చారండి. జస్ట్ ఈరోజే వెళ్ళారు. వాళ్ళు ఇలా వెళ్ళగానే నేను ఇలా వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇక కిచెన్ అంతా చూసారా ఎంత గందరగోళంగా ఉందో. ఏది ఏమైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు మన డైలీ రొటీన్ అనేది కాస్త మారుతుంది కదా. ఎందుకంటే బంధువుల ఆలోచనలు ఎలా ఉంటాయి అనేది నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమంది మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, మేము చాలా దూరం నుంచి వచ్చాం కదా, మాతో టైం స్పెండ్ చేస్తే బాగుండు అని ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే ఇంటిని కొంచెం నీట్గా ఉంచుకోవచ్చు కదా, మాతో ఉండి కూర్చుని మాట్లాడాలా అని ఇంకొంతమంది అనుకుంటారు. ఏది ఏమైనా మనం రెండింటిని బ్యాలెన్స్ చేయగలగాలండి. ఇంటికి చుట్టాలు బంధువులు ఇలా ఎవరైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళతోనూ మాట్లాడగలగాలి, ఇంటిని మేనేజ్ చేయగలగాలి, అంతే కదా. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకళ్ళింటికి ఇంకొకళ్ళు వచ్చి ఉండాలి అన్న టైం సరిపోవట్లేదు. ఎవరు బిజీ పనుల్లో వాళ్ళు ఉంటూ ఉంటున్నారు కాబట్టి వచ్చినప్పుడు మనము అంతే ఆదరణగా చూసుకోవాలి. అలానే ఇంటిని కూడా క్లీన్ చేసుకోవాలనుకోండి, కానీ ఒక్కొక్కసారి కుదరదు. ఈరోజు వాళ్ళు జర్నీ కాబట్టి నేను వాళ్ళకి సరిపడగా ఫుడ్ అది ప్రిపేర్ చేసి ఇచ్చానమాట. అంటే డిన్నర్కి సరిపడగా చపాతీలు చేసి ఇచ్చాను. మేమైతే ఇప్పుడు రైస్ పెట్టుకున్నామండి. అలాగే కొంచెం సేమియా కాసిచ్చాను. అలానే కొంచెం టీ కూడా పెట్టి ఫ్లాస్క్లో పోసి అయితే ఇచ్చానండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత కిచెన్ పరిస్థితి ఇలా ఉందన్నమాట. అంటే వాళ్ళు వెళ్ళే హడావిడిలో మనం చేసే కొన్ని పనులు కొంచెం త్వరగా చేసేస్తాం, ఎందుకంటే ట్రైన్ అది మిస్ అవుతారు అన్న ఉద్దేశంతో ఎక్కడ పనులు అక్కడ వదిలేసి ముందు వాళ్ళని పంపించడానికి మనం చూస్తాం కాబట్టి. ఇక నా కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. వాళ్ళందరికీ అన్నీ ప్యాక్ చేసి అయితే ఇచ్చేసాను. అందుకే ఈ ఐదు రోజులు కూడా వీడియోస్ అయితే రాలేదండి. మీ వాళ్ళు ఎవరిని చూపించవా అని చెప్పి మీరు అనుకోవచ్చండి. ఇంకా యూట్యూబ్లో సక్సెస్ నాకే రాలేదు, అందుకే మా వాళ్ళు ఎవరిని ప్రస్తుతానికైతే చూపించట్లేదండి. నాకు కనుక సక్సెస్ వస్తే ఖచ్చితంగా అందరినీ మీ అందరికీ కూడా చూపిస్తాను, పరిచయం చేస్తాను. ఇక ఇక ఈ ఫైవ్ డేస్ నుంచి కూడా వాళ్ళ బట్టలే కొంచెం ఎక్కువగా ఉంటాయి కదండి, వాషింగ్ మిషన్లో అవి వేస్తూ వచ్చాను. ఈ ఐదు రోజుల బట్టలు కూడా మావి కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక నైట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి కొన్ని బట్టలు అయితే ఇప్పుడైతే వేసేసానండి. కిచెను మార్నింగ్ క్లీన్ చేసుకుందాము అనుకుంటున్నాను, ఎందుకంటే అలసిపోయి ఉన్నామండి మొత్తం. ఏది ఏమైనా మన ఇంట్లో మనం ఉండేది వేరు, మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఉండేది వేరు కదండి. వాళ్ళని కొంచెం మర్యాదగా చూసుకోవడం కావచ్చు, వాళ్ళకి కావాల్సినవి వండి పెట్టడం కావచ్చు, వీటన్నిటికీ మనము కూడా అలసిపోతాం కాబట్టి ఇంకా కిచెన్ మార్నింగే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఇక పిల్లలకి హాలిడేస్ కాబట్టి నా రెగ్యులర్గా చేసుకునేటటువంటి పనులు చేసేసుకుని, అదేనండి బయట వాకిలు చిమ్మటం, కల్లాపి వేసి ముగ్గు వేయటం, ఇంటి చుట్టూతా క్లీన్ చేసుకోవటం, ఇల్లంతా కూడా ఒకసారి ఊడ్చుకోవటం, ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇప్పుడైతే కిచెన్ క్లీన్ చేద్దాము అనుకుంటున్నాను. ముందైతే పాలు పెట్టేశానండి పెరుగు తోడు పెట్టడం కోసం. నేను రెండు పూట్ల తోడు పెడతానండి పెరుగు, మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా పెరుగు తోడు పెడతాను. అందుకని పాలు అయితే పెట్టేశాను స్టవ్ పైన. గిన్నెలన్నీ కూడా ఒకసారి సింక్లోకి వేసేసుకుంటున్నాను. ఇది నువ్వుల నూనె అండి. నిన్న మా వాళ్ళకి కావాలి అంటే ఒక లీటర్ నూనె అయితే ఇచ్చానమాట. మిగిలింది పైనే వదిలేసాను, ఎందుకంటే రాత్రి జర్నీ హడావుడి కదా, అందుకని మర్చిపోయి పైనే వదిలేసాను. ఇప్పుడు ఎక్కడ తీసిన వస్తువులు అక్కడైతే పెట్టేస్తున్నాను అనమాట. ఏమండి, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా బంధువులు వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఇల్లు గజిబిజిగానే ఉంటుంది. మన డైలీ రొటీన్ కూడా కాస్త డిస్టర్బెన్స్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు మనం మన రెగ్యులర్ రొటీన్ ఎలాగ కొన్ని ఉంటూ ఉంటాయంటే ఈ గుమ్మాలు తుడుచుకోవటం, ముగ్గులు వేసుకోవటం, అంట్లు తోముకోవటం, వంట చేసుకోవటం ఇవన్నీ కామన్ అయినప్పటికీ మన రెగ్యులర్ రొటీన్ అంటే కొంచెం వాకింగ్ చేయటం కానీ, లేదంటే ఉదయాన్నే కషాయాలు తాగటం ఇలాంటివి వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎబ్బెట్టుగా ఉంటాయి అన్నమాట. వాళ్ళల్లో కొంతమంది ఏమనుకుంటారు అంటే, అయితే అందరూ ఇలా ఉంటారని చెప్పట్లేదండి, కొంతమంది ఇలా ఉన్నారు, మీరే పెద్ద డైటింగ్లు చేసేస్తున్నారు అని ఇలాంటి డైలాగులు వస్తాయి. మీరే పెద్ద వాకింగ్లు చేసేసి పెద్ద పెద్ద ఫిలాసఫియర్లు అయిపోదాం అనుకుంటున్నారు అంటే మా వాళ్ళు ఇలానే అంటూ ఉంటారండి. అంటే అందరూ అలా ఉన్నారని చెప్పను, కానీ మా వాళ్ళు ఇంచుమించు మొహాల మీద అనేస్తూ ఉంటారనమాట. మన కోసం మనం ఏం చేద్దాం అనుకున్నా సరే కొంచెం ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనుకోవడం తప్పేమీ కాదు. కాబట్టి ఈ ఫైవ్ డేస్ కూడా డైలీ రొటీన్ అనేది కాస్త చేంజ్ అయ్యింది. ఎందుకంటే మనం మన ఇంట్లో ఉన్నప్పుడు అంత పని అనిపించదు. ఎందుకంటే ఉండేది మేము ముగ్గురమే కాబట్టి మా ముగ్గురికి ఎంత అవసరమో ఏంటి అనేది ఒక ఐడియా నాకు ఉంటుంది. కాబట్టి మా మా ముగ్గురికి నేను చేసుకునే పనులు కానీ వంటలు కానీ ఇవి ఒక విధంగా ఉంటాయి. ఇప్పుడు ఒక ఇంచుమించు ఎంతమంది ఒక ఆరుగురు వచ్చారండి. ఆ ఆరుగురితో పాటు మా ఇంటి వాళ్ళకంటే మేము ఒక ముగ్గురు మొత్తం మీద తొమ్మిది పది మందికి వంట చేయాలి అన్నా ప్రతిరోజు తొమ్మిది పది మందికి ఇంటి మొత్తాన్ని అంటే వంటతో పాటు స్నాక్స్ కానీ, టీలు కానీ, టిఫిన్లు కానీ, వాళ్ళకి కావాల్సిన జ్యూస్లు కానీ, ఫ్రూట్స్ కానీ, కర్రీస్ కానీ ఇలా వీటన్నిటినీ కూడా ఒక హౌస్ వైఫ్గా మనమే చూసుకోవాలి కదండి. వాళ్ళ ఫుడ్ విషయం కావచ్చు, వాళ్ళు ఇంట్లో వాళ్ళకి ఏమైనా కావాలి అన్న విషయం కావచ్చు, ఇవన్నీ మనమే చూసుకోవాలి. మనం ముగ్గురికి చేసుకున్న దానికి పది మందికి చేసిన దానికి చాలా తేడా ఉంటుందండి. కాబట్టి కాస్త రొటీన్ అనేది అటు ఇటు అవ్వచ్చు. ప్రజెంట్ నా పరిస్థితి అలాగే ఉందన్నమాట. ఈ ఐదు రోజులు బట్టి కాస్త పని ఎక్కువగాను ఉంది, అస్సలు ఖాళీ లేదు అన్నట్టుందండి వర్క్ అయితేనే. ఇక కిచెన్లో ఉన్న సామాన్లన్నీ ఎక్కడవక్కడ పెట్టిన తర్వాత అమ్మయ్య ఇప్పుడు కిచెన్ ఒక కొలుక్కొచ్చింది అని చెప్పి అనుకుని కాస్త కషాయం చేసుకుని తాగానండి. ఎందుకంటే మాట పట్టింపులు చేదస్తాలు ఉన్న వాళ్ళతో చాలా ఇబ్బంది అండి. మా వాళ్ళు ఉన్నారంటే మనం ఏది చేసినా తప్పనే అంటారండి. అయితే అందరూ అలాగున్నారని చెప్పను, మా ఇంటికి వచ్చిన బంధువులలో ఒకళ్ళు ఇద్దరు అలానే ఉంటారనమాట. ఏది చేసినా తప్పనే అంటారు. ఇప్పుడు ఉదాహరణకి మాకు ఈ కషాయం పొడి ఉందండి, ఎప్పటి నుంచో ఇంచుమించు మా పాప పుట్టినప్పటి నుంచి మాకు అది అలవాటు. బాలింత పొడి అని చెప్పేసి అమ్మమ్మ అప్పట్లో కాచి మాకు బాలింతప్పుడు ఇచ్చేది, అప్పటి నుంచి అలవాటు.
అది కరోనా టైంలో కూడా రెగ్యులర్గా కషాయాల కింద తీసుకునేవాళ్ళం. దీనిని కూడా ఎగతాళి చేసేవాళ్ళు ఉంటారనమాట. అండ్ అలాగే వాకింగ్ అండి, బయటికి వెళ్ళి ఏం చేయనవసరం లేదు, చక్కగా మా ఇంటి బయట ఉన్నటువంటి సందులో చేసుకున్నా సరే వాకింగ్ అనేది మనకు ఒక ఇరవై నిమిషాలు వాకింగ్ అయిపోతుంది. దానికి కూడా పేర్లు పెట్టేస్తూ ఉంటారా, గొప్పగా మీరే చేసేస్తున్నారు వాకింగ్లో ఎక్సర్సైజ్లో అంటూ. ఏదో గంతకు తగ్గ బొంత వచ్చి రాని ఏదో చేసుకుంటూ ఉన్నాం, ఖాళీగా ఇంట్లోనే ఉంటూ ఉన్నాం కదా అని చెప్పి, పైగా హాలిడేస్. ఇలా ప్రతిదానికి వంకలు డొంకలు పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారండి. కనీసం ఇంట్లో ఒక్కళ్ళైనా ఉంటారు. మా ఇంట్లో కూడా అంతేనండి. ఎక్సర్సైజ్ చేస్తే ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసేసి ఒళ్ళు తగ్గించేసి ఏం సాధించేయాలి అని అడుగుతారు. డైటింగ్లు చేస్తే ఇప్పుడు డైటింగ్లు ఎందుకు అంటారు. పోనీ ఏమీ కాదు మంచిగా తిందాం అనుకుంటా ఇంతంత తింటున్నారు అందుకే డబ్బులు ఇంకెక్కడ ఆగుతాయి అంటారు. పోనీ ఓ రూపాయి దాచుకుందాము అని చెప్పి మనకి ఏమైనా కొనుక్కోమని ఒక వెయ్యి రూపాయలు వేస్తే తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకుంటే గొప్ప పీసిందాయి డబ్బులు దాచేస్తుంటుంది అంటారు. పోనీ బయటికి వెళ్ళి ఏమైనా కొనుక్కుందాము, ఒక వెయ్యి రూపాయలు ఇచ్చారు కదా డ్రెస్ కొనుక్కుందాము అనుకుంటే దోబాస్తాయి వెయ్యి రూపాయలు ఇప్పుడే ఇచ్చాను అప్పుడే ఖర్చు పెట్టేసింది అంటారు. మనం ఎలాగున్నా తప్పేనండి కొంతమందికి. మళ్ళీ వాళ్ళు చెయ్యొచ్చండి ఇలాంటివి, వాళ్ళు చెయ్యొచ్చు, వాళ్ళ పిల్లలు చెయ్యొచ్చు, వాళ్ళ మనవాళ్ళు చెయ్యొచ్చు, అవి తప్పే ఉండవు. మనం మనం చేస్తే మాత్రం భూతద్దంలో పెట్టి చూసేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది నా సైడ్ బంధువులు వచ్చారా మా వారి సైడ్ బంధువులు వచ్చారా అనేది. ఎందుకంటే ఎక్కువ శాతం ఈ అత్తింటి వారు వచ్చినప్పుడే కొంచెం ఈ టైపు మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఉంటారండి. అలా అని చెప్పి వాళ్ళని ఒక మాట అనాలి అని ఏమీ కాదు, కానీ అందరూ అలా ఉండరండి. ఉంటారు ఒకళ్ళు ఇద్దరు ఎక్కడో. మనం ఏం చేసినా తప్పు అనే వాళ్ళు ఉంటారు, అవతల వాళ్ళు ఏం చేసినా రైటు అనే వాళ్ళు ఉంటారు. పోనీలే ఎక్కడి నుంచో వచ్చారు కదా ఒక పది నిమిషాలు వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాము మాట్లాడదాము అని మనం అనుకుంటే ఇంట్లో పని ఎక్కడిదక్కడ వదిలేసేసి మాతో సోది చెప్తా కూర్చుంది అని కొంతమంది అంటారు. పోనీలే వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు కదా రెస్ట్ తీసుకుంటున్నారులే మన పని మనం చేసుకోవచ్చు, మళ్ళీ సాయంత్రం వాళ్ళకి ఏదైనా చేసి పెట్టాలి కదా అని మన కిచెన్లో మన పని చేసుకుంటుంటే మమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టేసి కిచెన్లోకి వెళ్ళిపోయింది అంటారు. ఇలా ఒక్కటి కాదండి, రకరకాలుగా ఉంటారనమాట. వీళ్ళందరినీ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. చూసి చూడనట్టు వదిలేయాలండి అంతే. ఎన్నిసార్లు అని పోరాడతాం? మన కోసం ఎవరూ మారరు కాబట్టి మన కోసం మనమే మారాలి. చూసి చూడనట్టు వదిలేయడం నేర్చుకోవాలి. నేనైతే నేర్చుకున్నానండి. చూసి చూడనట్టు వదిలేయడం నేర్చుకోకపోతే మన ఇంట్లో అనవసరంగా గొడవలు అయిపోతాయి అన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఈ తరం ఆడవాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి విషయాలలో చూసి చూడనట్టు వదిలేయాలి, తప్పదు. ఇంకా బంధాలను కాపాడుకోవాలన్నా బాధ్యతతో ఉండాలి అన్నా కొన్ని కొన్ని అలవాటు చేసుకోవాలండి. కాకపోతే అందరూ ఇలా ఉన్నారని చెప్పనండి, చాలా మంచి వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే అడపదడప ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి జస్ట్ నేను మీతో షేర్ చేస్తున్నాను. సరే, ఇప్పుడు కిచెన్ అయితే క్లీన్ అవుతుందండి. ఒక పక్కన ఓ పక్కన మొత్తం సామాన్లన్నీ కూడా సింక్లో వేసేసి నానబెట్టేశాను. అండ్ అలాగే ఇప్పుడేమో మొత్తం ఒకసారి గట్టు అంతా కూడా తడి క్లాత్తో అయితే తుడిచేస్తూ ఉన్నాను. పొయ్యిని జస్ట్ మామూలుగా పొడి క్లాత్తో తుడిచేసి పాలు అవి కాచేసి కషాయం అది కాచేసిన తర్వాత కాస్త రెస్ట్ తీసుకుని ఇప్పుడు పొయ్యి అది మొత్తం ఒకసారి సబ్బుతో మొత్తం క్లీన్ చేసేసానండి. అలానే కౌంటర్ టాప్ కూడా ఒకసారి మొత్తం క్లీన్ చేసేసి పొయ్యి కింద కూడా ఒకసారి కడిగేసి ఆ ముగ్గు అది వేసేసుకోవాలండి. ఇక ఈరోజు గురువారం కావడంతో గడపలు అవి క్లీన్ చేసుకోవాలి. అండ్ అలాగే స్టవ్ అది ఎలాగో క్లీన్ చేస్తాను కాబట్టి ఇక ఇప్పుడే మొత్తం అంతా కూడా కడిగేస్తూ ఉన్నానండి. ఈ పని ఇప్పుడైతే ఇంకా గడపలకి పసుపు రాసి ముగ్గు అది పెట్టుకోవాలండి. దేవుడి దగ్గర సామాన్లు అవి క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే రేపు శుక్రవారం, పైగా దసరా కదండి. మేము దసరా పది రోజులు కూడా నాన్ వెజ్ అయితే మేమైతే తినమండి. వచ్చిన బంధువులకైతే పెట్టాము. మేము ముగ్గురం తినలేదు, మేము ముగ్గురు వెజ్ వండుకున్నాము. వచ్చిన వాళ్ళందరికీ నాన్ వెజ్ శుభ్రంగా వండి పెట్టాను. ఇంకా ఫ్రిడ్జ్ అది కూడా క్లీన్ చేయాలి. మొన్న చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. ఖచ్చితంగా ఫ్రిడ్జ్ కూడా ఒకసారి క్లీన్ చేసేసి ఇల్లంతా కూడా మాపది వేసుకుని రావాలండి. ఇక రేపటి నుంచి అయినా అమ్మవారికి కనీసం ఈ నాలుగైదు రోజులైనా సరే పూజ చేసుకుందాము అనుకుంటున్నాను. చూడాలండి. ఈసారి అయితే దసరా హాలిడేస్కి వేరే చోటుకి ఎక్కడికి కూడా ప్లాన్ చేసుకోవట్లేదు. సాధారణంగా దసరా హాలిడేస్కి మేము ఒక చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేస్తాము. ఈ సంవత్సరం దసరాకైతే ట్రిప్ ప్లాన్ చేసుకోవాలి అనుకోవట్లేదండి. ఎందుకంటే ఆల్మోస్ట్ నాలుగు రోజులు అయిపోయాయి ఇంటి, ఇక సిక్స్ డేస్ సెవెన్ డేస్ ఉన్నాయండి. చూడాలండి, ప్రస్తుతానికైతే నో ప్లానింగ్ కాబట్టి అమ్మవారికి మంచిగా ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు అనుకుంటున్నాను. అలాగే మా వారికి కూడా ఒక ఐదు రోజులు హాలిడేస్ అయితే ఉంటుంది కాబట్టి ఇంట్లోనే టైం స్పెండ్ చేద్దాము అనుకుంటున్నాము. చూడాలండి, మ్యాక్సిమం ట్రిప్ అయితే నో ప్లానింగ్ అనమాట. దగ్గరలో ఉన్న టెంపుల్కి ఏమైనా వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము అంతే. ఇక అంట్లు అవి కూడా శుభ్రంగా తోమేసి ఒకసారి అంట్లు అవి కూడా క్లీన్ చేసేస్తే మాత్రం కిచెన్ అయితే క్లీన్ అయిపోతుందండి. ఇంకో మాట అండి, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, బంధువులు వచ్చిన ఈ ఐదు రోజులు కూడా అస్సలు టైం తెలియలేదండి. చాలా మంచిగా గడిపామనే చెప్పచ్చు, చాలా హ్యాపీగా కూడా గడిపామనే చెప్తానండి. ఆ సూటి పోటీ మాటలు అనే ఆవిడని పక్కన పెడితే మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా మంచిగానే టైం స్పెండ్ చేశారు. ఇక పెద్దవాళ్ళు అలానే ఉంటూ ఉంటారు కాబట్టి లైట్ తీసుకోవడమే. అందరూ అలా ఉండరండి, కొంతమంది. ఈ ఐదు రోజులు అసలు ఎప్పుడు టైం అవుతుందో, ఎప్పుడు అసలు టైం గురించి ఆలోచించలేదు అన్నట్టు ఉందండి. ఎందుకంటే ఒక పక్క వంట, ఒక పక్క వాళ్ళని చూసుకోవటం, ఒక పక్క పిల్లల్ని చూసుకోవటం, బయటకి ఎక్కడికి పెద్దగా వెళ్ళకపోయినా ఇంట్లో పనే సరిపోయిందండి. అందరికీ వండి పెట్టడం, వండిన తర్వాత అంట్లు తోముకోవటం, మళ్ళీ అందరూ కూర్చుని మాట్లాడుకోవటం, అసలు టైం అనేది తెలియలేదనమాట. అందుకని అసలు వీడియో షూట్ చేద్దాం అనుకున్నా కూడా కుదరలేదండి. టైం అలా గడిచిపోతూ ఉన్నట్టు అయిపోయింది. అందులోకి ఎప్పుడో ఒక్కొక్కసారి కలుస్తామేమో, ఊళ్ళో గొడవలన్నీ కూడా మా ఇంట్లోనే. అంటే వాళ్ళు ఇలాగా, వీళ్ళు ఇలాగా, వాళ్ళు అలా చేసుకున్నారు, వాళ్ళు పెళ్ళయ్యింది, లేదా పలానా వాళ్ళ అమ్మాయి పుష్పవతి అయ్యింది, ఇట్లా ఇంకా ప్రతిదీ వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి అన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. నిజానికి వాళ్ళు మాట్లాడుకున్న దాంట్లో సగం వాళ్ళు ఎవరో నాకు కూడా తెలియదు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటా ఆహా ఓహో అన్నానంతే. ఇలా అడపా దడపా ఎప్పుడైనా సరే కలిసినప్పుడు మాత్రం మన ఇంటి విశేషాలే కాదండి, మొత్తం ఊర్లో వాళ్ళ విశేషాలు, అందరి విశేషాలు కూడా మా వాళ్ళైతే మాట్లాడేసుకుంటూ ఉంటారండి. వాళ్ళ మాటలన్నింటినీ కూడా వింటూ నా పని అయితే నేను చక్కగా చేసేసుకున్నానండి. వాళ్ళు వెళ్ళేటప్పుడు అయితే మాత్రం మనసు అంతా చాలా కదిలివేసింది. ఈ ఐదు రోజులు ఎలా గడిచిందో కూడా తెలియలేదు. తిట్టుకుంటూ, కొట్టుకుంటూ, పోట్లాడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, వంటలు చేసుకుంటూ, అవసరం ఉన్నవి లేనివి అన్నీ మాట్లాడుకుంటూ సరదాగా టైం అయితే గడిచిపోయిందండి. వాళ్ళు వెళ్ళేటప్పుడు మాత్రం మనసు అంతా చాలా ఇదైపోయింది. కానీ తప్పదు కదండి, ఎవరి బిజీ లైఫ్ వాళ్ళది. సరే, కిచెన్ అంతా క్లీన్ చేసేసరికి కిచెన్ లుక్ అయితే ఎలా వచ్చేసిందనమాట. ఇంకా ఇవి క్లీన్ చేసి సింక్ ఒకటి క్లీన్ చేస్తే కిచెన్ క్లీనింగ్ అయిపోయినట్టే. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.